24th ఫిబ్రవరి మనకు ఒక కంప్లైనెంట్ పేరు చిట్టిబోయిన కీర్తి, వైఫ్ ఆఫ్ రామకృష్ణ. వీళ్ళు కీర్తి జనరల్ స్టోర్స్ అని నడుపుతూ ఉంటారండి మన ప్రొద్దుటూరులోని. మనకు ఒక కంప్లైంట్ వచ్చింది, అది ప్రొద్దుటూరు వన్ టౌన్లోని రిజిస్టర్ చేయడం కూడా జరిగింది. దీంట్లో ఏమని ఉందంటే మనకి ఒక లేడీ ఒక జెంట్ వీళ్ళిద్దరూ కలిపి బెంగళూరులోని మేము వర్క్ చేసినప్పుడు ఆ తవ్వకాల్లోని మాకు ఒక గోల్డ్ బిస్కెట్స్ దొరికాయి. దొరికింది మీకు ఆల్మోస్ట్ ఒక్కొక్క బిస్కెట్ కాస్ట్ 25 lakhs, 250 grams ఒక్కొక్క బిస్కెట్. ఇది మేము ఓన్లీ మీకు 5.2 ల్యాక్కే ఇస్తాము అని చెప్పి నమ్మించారు. దీనికోసం ఎట్లా నమ్మించారు అంటే ఒక చిన్న గోల్డ్ పార్ట్ ఒకటి చిన్నది ఇచ్చి బిస్కెట్లోని మీరు కావాలంటే టెస్ట్ చేసుకోండి అని చెప్పగానే మన కంప్లైంట్ ఎవరైతే పార్టీ ఉన్నారో వాళ్ళు టెస్ట్ చేయడం జరిగింది. దాంట్లోని అది రియల్ గోల్డ్ అని తెలిసిన తర్వాత వీళ్ళు నమ్మి 5,20,000 హ్యాండ్ ఓవర్ చేశారు. దానికి ఇక్కడ కనిపిస్తున్న ఈ ఫేక్ గోల్డ్ బిస్కెట్ ఏదైతే ఉందో అది మన కంప్లైంట్ పార్టీకి ఇవ్వడం జరిగింది. జరిగిన తర్వాత వీళ్ళు నెక్స్ట్ డే టెస్ట్ చేసుకునేటప్పటికి అది ఫేక్ అని తేలింది. తేలిన తర్వాత ఇమీడియట్గా మనకి నెక్స్ట్ డే అంటే 24th వచ్చి 11 AM complaint ఇచ్చారు. దాని మేరకు మనం వన్ టౌన్లోని 318 క్లాస్ 4లోని మనం ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆఫ్టర్ that మనం ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ చాలా ఫాస్ట్గా చేసాము. దాంట్లోని మన one town CI Ramakrishna and SIs and crime team of Kadapa వీళ్ళందరితోని కూర్చొని చూడగా సీసీటీవీ ఫుటేజ్లోని వాళ్ళు ఎవరు అని ఐడెంటిఫై చేసాము. చేసిన తర్వాత ఈరోజు మెయిన్ బజార్ ఆఫ్ కళామందిర్ దగ్గర ఒక పర్సన్ సస్పీషియస్గా తిరుగుతుండగా వీళ్ళు అని మనకు కొంచెం ఐడియా రాగానే మనం పట్టుకొని వచ్చాము. వస్తే అతని దగ్గర 4.50 ల్యాక్ దొరికింది. దీంట్లోని మనం తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేయగా అతను కన్ఫెస్ చేయడం కూడా జరిగింది ఈరోజు. దాని మేరకు మనం అరెస్ట్ చేసాము. అతని దగ్గర నుంచి మనము 4.5 ల్యాక్ తీసుకున్నాము, హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. అయితే దీంట్లోని మనం ఇంట్రాగేషన్ ప్రాసెస్లో ఇంకా ముగ్గురు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళ భార్య, బామ్మర్ది, బామ్మర్ది వాళ్ళ భార్య. దీనికోసం మనం కంటిన్యూస్గా ఎఫర్ట్స్ పెడుతున్నాము. రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉందో వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం కూడా జరుగుతుంది ఇన్ ఫ్యూచర్. Thank you.
గతంలో వీళ్ళ మీద కేసులు ఉన్నాయి మేడం, ఇట్లాంటి కేసులు?
అంటే వీళ్ళు మనకి ప్రీవియస్గా కూడా వీళ్ళు అఫెన్సెస్ చేయడానికి ట్రై చేశారండి. నెల్లూరులో అవనివ్వండి, రాయచోటి ఇటు సైడ్ అంతా కూడా వీళ్ళు ఒక గ్యాంగ్ ఉంది. ఈ గ్యాంగ్ అఫెన్స్ చేయడానికి ట్రై చేస్తూనే ఉన్నారు, కానీ మన దగ్గర పట్టుబడ్డారు. ప్రీవియస్ అఫెన్సెస్ వాళ్ళ మీద బాడీలీ అఫెన్సెస్ మాత్రమే ఉన్నాయి, కానీ చీటింగ్ అఫెన్సెస్ అయితే ఇప్పుడు రిపోర్ట్ అయ్యింది. ఇమీడియట్గా మనం పట్టుకోవడం కూడా జరిగింది.